మూడవ తరగతి తెలుగు ఆరవ పాఠం మేమే మేకపిల్ల. చిత్రం చూడండి, ఆలోచించి మాట్లాడండి. చిత్రంలోని సన్నివేశాల గురించి మాట్లాడండి. మొదటి చిత్రంలో పైనున్న పెద్ద చిత్రంలో ఒక పిల్లవాడు ఒక పెద్ద ఆయన్ను చేయి పుచ్చుకొని నడిపిస్తున్నాడు. ఇది పెద్దల పట్ల గౌరవం, మానవత్వం. కింద ఉన్న చిత్రంలో కింద పడిన పిల్లాడిని మరొక పిల్లాడు చేయి అందించి సహాయం చేస్తున్నాడు. ఇది మన తోటి వారి పట్ల ఉండాల్సిన స్నేహభావం, మానవత్వం. మరొక చిత్రంలో నేల మీద నీళ్లను తుడిచి ఇంటిని శుభ్రం చేస్తున్నది ఒక అమ్మాయి. ఇది ఇంటి పట్ల ఉండాల్సిన జాగ్రత్త. ఉండవలసిన మంచి లక్షణాలలో పరిశుభ్రత ఒకటి. రెండవ ప్రశ్న, చిత్రంలో ఎవరెవరు ఏం చేస్తున్నారు? జవాబు, ఈ మూడు చిత్రాలలో మనకు కనిపిస్తున్నది మొదటి చిత్రంలో నడవలేని పెద్దాయనకు చేయి పుచ్చుకొని నడిపించడం, కింద పడిన తోటి బాలుడికి చేయందించి లేపడం, ఎవరికీ ఇబ్బంది కలగకుండా కింద పడిన నీటిని వెంటనే శుభ్రం చేయడం అనే పనులు చేస్తున్నారు పిల్లలు. చిన్నతనం నుండే మనకు సామాజిక స్పృహ కలిగి సేవాధర్మంతో మెలిగే విధానం ఈ మూడు చిత్రాలలో కనిపిస్తున్నది. మూడవ ప్రశ్న, మీ తోటి పిల్లలతో మీరు ఎలా ఉంటారు? జవాబు, నా తోటి పిల్లలతో స్నేహభావంతో ఉంటాను. ఇచ్చిపుచ్చుకునే గుణం కలిగి ఉంటాను. సహాయకారిగా ఉంటాను. మంచి మాట కలిగి ఉంటాను. అందరూ ఇష్టపడే ప్రవర్తన గుణాలు కలిగి ఉంటాను. పిల్లలు, పై చిత్రం నుండి మీరు రాయగలిగినన్ని పదాలు రాయండి. జవాబు, తాతగారు, చేతి కర్ర, చెప్పులు, చిన్న పిల్లవాడు, చిన్నపిల్ల, ఇల్లు తుడుచు కర్ర, నీరు, బకెట్, తలుపు, బస్తాలు.
మేమే మేకపిల్ల. అనగనగా ఒక ఊరు. ఆ ఊళ్ళో ఒక మేక. ఆ మేకకు నాలుగు పిల్లలు. నాలుగో దాని పేరు మేమే. దానికి తొందరెక్కువ, మాట వినదు. ఒకరోజు మేమేకి ఢిల్లీ రాజును చూడాలని బుద్ధి పుట్టింది. లేడికి లేచిందే పరుగు కదా. అమ్మకు చెప్పింది రాజును చూడడానికి ఢిల్లీ వెళుతున్నానని. నువ్వు చిన్నదానివి, అంత దూరం వెళ్ళలేవు అంది అమ్మ మేక. కానీ మేమే వింటేనా బయలుదేరింది. ఢిల్లీ వెళదాం, రాజును చూద్దాం అని పాడుకుంటూ పరిగెత్తసాగింది. మధ్యలో ఒక ఏరు వచ్చింది. దానికి అడ్డంగా ఒక కొమ్మ పడి ఉంది. మేకపిల్ల మేకపిల్ల ఎక్కడికి వెళ్తున్నావు? ఢిల్లీకి వెళ్తున్నా, రాజును చూస్తా అంది. సరే వెళ్ళు, కానీ ముందు ఈ కొమ్మ నాకు బరువుగా ఉంది, ఆకులన్నీ తినేసేయవా అంది ఏరు. అమ్మో, నాకు తీరిక లేదు, ఢిల్లీకి పోవాలి, రాజును చూడాలి అని పరిగెత్తింది మేమే. తోవలో ఒక మంట కనిపించింది మేమేకి. అది ఆరిపోతూ ఉంది. మంట కూడా ఏరులాగే ఎక్కడికి పోతున్నావని అడిగింది మేమేని. అదే జవాబు చెప్పింది మేమే. నేను ఆరిపోతున్నాను, కొంచెం నాలుగు పుల్లలు ఎగదోయమ్మా అని అడిగింది మంట. అమ్మో, ఢిల్లీకి వెళ్ళాలి, రాజును చూడాలి, నాకు తీరిక లేదు పో అని కసురుకున్నది మేమే. మేమే మళ్ళీ పరిగెత్తింది. ఒక చెట్టు ఎదురైంది. దాని చుట్టూ ఒక ముళ్ళ కంచె. చెట్టు మీదుగా వచ్చే గాలికి కంచె అడ్డం. గాలి అడిగింది మేమేని, మేకపిల్ల మేకపిల్ల ఎక్కడికి అలా పరిగెత్తుతున్నావు? అందరూ అడిగేవాళ్లేనమ్మా, నాకేమీ పని లేదా? మీకు జవాబులు చెప్పడమేనా నా పని అంది మేమే. సరేలే, కొంచెం ఈ కంచె జరపవు, నాకు ముళ్ళు గుచ్చుకుంటున్నాయి అంది గాలి. నేను ఢిల్లీ వెళ్తున్నా, రాజును చూడాలి, తీరికే లేదు, పో పో అని చీదరించుకుంటూ పరిగెత్తిపోయింది మేమే. అలా అలా మేమే ఢిల్లీలో అడుగుపెట్టింది. అంతా జనం. రాజెవరు, ఎక్కడుంటారు, ఎలా తెలుసుకోవాలి, ఎటు వెళ్ళాలి, అంతా గందరగోళం. అంతలో దానికి ఒక మనిషి ఎదురయ్యారు. మేమే అతన్ని అడిగింది, ఢిల్లీ రాజును చూడాలి నేను, నాకు తోవ చూపించు. ఓహో అలాగా, నేను రాజు దగ్గరే ఉంటా, నాతో రా చూపిస్తా అని ఆ మనిషి మేమేను చంకనెత్తుకున్నాడు.
అతను రాజుగారి వంటవాడు. ఈ రోజుకు భలే కూర దొరికిందిలే అని సంతోషపడ్డాడు. మేమేను వంటగదిలోకి తీసుకొని వెళ్ళాడు. దాన్ని ఒక పెద్ద నీళ్ల కాగులో పెట్టాడు. మూత పెడుతూ దానికి చెప్పాడు, ఇక్కడే ఉండు, లేకపోతే ఎవరైనా ఎత్తుకుపోగలరు. మేమేకి భయంగానే ఉంది. వంట మనిషి వాలకం దానికి నచ్చలేదు. భలే భలే మేకపిల్లండి, ఇవాళ ఇదే కూరండి అని పాడుకుంటూ వెళ్ళాడు. మేమే అంతా విన్నది. కానీ ఏం చేయగలదు? ఇంతలో మరొకడు వచ్చాడు. ఆ నీళ్ల కాగును అన్నం వండే కాగనుకున్నాడు. దాన్ని పొయ్యి మీదకి ఎక్కించాడు. మంట రాజేశాడు. నీళ్లు కొంచెం వేడెక్కాయి. మేమే భయంతో నీళ్లను అడిగింది. నీళ్లు నీళ్లు, మీరు కాగొద్దు, వేడికి నేను చచ్చిపోతాను. నీళ్లు అన్నాయి కదా, కొంచెం ఆకులు తినేసి అడ్డం తొలగించమన్నాను కదా, నా మాట విన్నావా? నాకు సాయం చేశావా? నేను ఇప్పుడు నీకెందుకు సాయం చేయాలి? మేమేకి తన తప్పు తెలిసింది. కానీ ఏం లాభం? నీళ్లకు మేమేపై జాలి వేసింది. నీళ్ళు నేను వేడెక్కకుండా ఉండాలంటే నిప్పు మండకూడదు, నువ్వు నిప్పు నడుగు అంది. మేమేకి నిప్పుతో తన ప్రవర్తన గుర్తొచ్చింది. ఏడుపు వచ్చింది. నిప్పుతో, నిప్పు నిప్పు, నువ్వు మండవద్దు, నేను చచ్చిపోతాను అంది. నిప్పు అంది కదా, నాలుగు పుల్లలు ఎగదయ్యమంటే విన్నావా? నీ మాట నేనెందుకు వినాలి? నీకెందుకు సాయం చేయాలి? అయినా నిప్పుకు మేమైపై జాలి వేసింది. నేను మండకూడదంటే గాలి వీచకూడదు, నువ్వు గాలి నడుగు అంది. మేమే ఏడుపు ఆపుకోలేకపోయింది. ఏడుస్తూనే గాలితో అంది, గాలి గాలి, నువ్వు గట్టిగా వీచకు, మంట పెద్దదైతే నేను చచ్చిపోతాను. గాలికి జాలి వేసింది. చూసావా మరి, నీవు ఎవరికీ సాయం చేయలేదు, మరి నీకెవరు సాయం చేస్తారు? నేను మంటను పక్కకు తోసేస్తాలే. వంట మనిషి నీళ్లు వేడి చూడడానికి మూత తీస్తాడు, గబుక్కున దూకేసి పారిపో అంది. గాలి చెప్పినట్లే వంట మనిషి వచ్చాడు. మూత తీశాడో లేదో మేమే ఒక్క దూకు దూకి అదృశ్యమైపోయింది. ఢిల్లీ వద్దు, రాజు వద్దు, అమ్మ మాటే వింటా, ఉండదు నాకే తంట. ఢిల్లీ వద్దు, రాజు వద్దు, అమ్మ మాటే వింటా, ఉండదు నాకే తంట అని పాడుకుంటూ ఎలాగో ఇల్లు చేరుకుంది. అమ్మకు జరిగిందంతా చెప్పింది. అందరికీ సాయం చేస్తానంది. అమ్మ మాట వింటానంది. అమ్మ ఎంతో సంతోషించింది.
పదాలు అర్థాలు. బుద్ధి ఆలోచన, వాలకం తీరు, గందరగోళం తికమక, అదృశ్యం మాయం, పొగరు గర్వం, తిన్నగా నేరుగా, మరగడం కాగడం, కాగు పెద్ద బిందె. Thank you for watching. Please subscribe.